హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆచార్య కోదాటి వియన్నారావు విరచిత అంశంగా మూస చదువులు మారాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను వినండి. మూస చదువులు మారాలి, ఇక వినండి. భారత రెండో రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున నిర్వహిస్తున్నటువంటి విషయం మనందరికీ అవగతమే. జాతి మొత్తం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవటం విశేషమే. సమాజంలో ఉపాధ్యాయుడికి ఉన్న స్థానం వెలకట్టలేనిది. విద్యార్థులు వారి జీవితంలో కీలక పాత్ర పోషించే టీచర్లు ఎంతో బాధ్యతగా ఉండాలి. ముఖ్యంగా ఉపాధ్యాయ విద్యా సంస్థలను సంస్కరించాల్సిన ఆవశ్యకత నేడు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. చిన్నతనంలో ప్రతి బాలుడు బాలిక ఎక్కువగా అనుకరించే ప్రయత్నం చేసేది ఉపాధ్యాయుణ్ణే. వ్యక్తి జీవితంలో ప్రభావవంతమైన గౌరవ స్థానం ఉన్న ఉపాధ్యాయుడు కూడా వంక పెట్టలేని విధంగా ఉండాలి. దేశం మొత్తం మీద పదిహేడు వేల పైచిలుకు ఉపాధ్యాయ విద్యా సంస్థలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇవి సుమారు వెయ్యి వరకు కొలువు తీరాయి. ఈ సంస్థలు అందించే ఉపాధ్యాయ విద్యలో నాణ్యత నానాటికి తీసికట్టుగా మారుతుంది. దేశంలోని సింహభాగం టీచర్ ట్రైనింగ్ సంస్థలు నాసిరకం విద్యను అందిస్తున్నాయని ఉపాధ్యాయ విద్యను సంస్కరించే ఉద్దేశంతో రెండు వేల పన్నెండులో ఏర్పాటైన జస్టిస్ జేఎస్ వర్మ కమిటీ కుండబద్దలు కొట్టింది. నమోదైన సంస్థల్లో ఇరవై శాతం కేవలం కాగితాలకే పరిమితమైనట్లు ఆ కమిటీ వెల్లడించింది. చాలా సంస్థలకు అనుబంధ పాఠశాలలు లేవు. వాటిలో బోధించే అధ్యాపకులకు జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి ఎన్సిటిఈ వారు నిర్ధారించిన అర్హత ప్రమాణాలు లేవు. ఈ క్రమంలో భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే ఉపాధ్యాయ విద్యపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి అని ఉపాధ్యాయులను తీర్చిదిద్దే సంస్థలను సంస్కరించి బలోపేతం చేయాలని జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై ఉద్ఘాటించింది.
దేశీయంగా ఉన్న మొత్తం ఉపాధ్యాయ శిక్షణ సంస్థల్లో తొంభై శాతం ప్రధానంగా టీచర్ ట్రైనింగ్ పైనే దృష్టి సారిస్తున్నాయి. ఇలాంటి వాటిని స్టాండ్ అలోన్ సంస్థలు అంటారు. వీటిలో నాణ్యతను పెంచాలంటే బహుళ వినూత్న కోర్సులు అందించే విద్యా సంస్థలుగా వాటిని మార్చాలి అని నూతన జాతీయ విద్యా విధానం సూచించింది. ఉపాధ్యాయ విద్య బలోపేతం కావాలంటే ఇరవై ముప్పై నాటికి స్టాండ్ అలోన్ సంస్థల గుర్తింపును రద్దు చేయాలని లేదా అవి బహుళ కోర్సుల సంస్థలుగా మారాలని ఉద్ఘాటించింది. ఈ దిశగా సరైన కార్యాచరణ కనిపించడం లేదు. గతంలో ఒక సంవత్సర కాల పరిమితి ఉన్న బిఎడ్ విద్యను రెండేళ్లకు పెంచారు. దానివల్ల నాణ్యత పెద్దగా పెరగలేదు. ఈ క్రమంలో ఇకపై విశ్వవిద్యాలయాలు ఉపాధ్యాయ విద్యపై ప్రత్యేక దృష్టి సాధించాలని సారించాలని, అందుకోసం వాటిలో ప్రత్యేక విభాగాలు లేదా కళాశాలలను ప్రారంభించాలని నూతన విద్యా విధానం సూచించింది. ఈ విషయంలో వ్యవస్థాగతంగా సరైన మార్పులు కొరవడ్డాయి. ఉపాధ్యాయులను ఉత్తమంగా తీర్చిదిద్దాలంటే కొన్ని కఠిన నిర్ణయాలను తీసుకోక తప్పదు. తొలుత ఉపాధ్యాయ విద్యను అందించే సంస్థలకు అనుబంధంగా పాఠశాల ఉండడాన్ని తప్పనిసరిగా చేయాలి. ఎప్పటికప్పుడు తనిఖీలు చేపట్టి ప్రమాణాలు పాటించని వాటి గుర్తింపును రద్దు చేయాలి. ఈ విషయంలో ఎన్సిటిఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికను రూపొందించి పటిష్టంగా అమలు చేయాలి. నిబంధనల అమలు పరంగా ఎన్సిటిఈ ఈ పనితీరు ఆశాజనకంగా లేదని గత అనుభవాలు చాటుతున్నాయి. కొన్ని సందర్భాల్లో రాష్ట్రాల చర్యలను అది నీరుగార్చిన ఉదంతాలు సైతం ఉన్నాయి. ఇలాంటి విమర్శలకు ఆస్కారం లేకుండా ఎన్సిటిఈ సమర్థంగా పనిచేయాలి. పాఠశాల విద్యను పటిష్టం చేయడానికి తీసుకున్న అలాగనే తీసుకొస్తున్న సంస్కరణలకు అనుగుణంగా ఉపాధ్యాయ విద్యను తీర్చిదిద్దటం మరో ప్రధాన అంశం. ఈ రెండు వ్యవస్థల అవినాభావ సంబంధాన్ని బలోపేతం చేసే ఎలాంటి చర్యలను ఇప్పటిదాకా తీసుకోలేదు. ప్రాథమిక స్థాయిలో విద్యారంగాన్ని సుదృఢం చేయడంలో ఇది కీలకంగా నిలుస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఉపాధ్యాయుల ఎంపిక శిక్షణకు సంబంధించింది.
డిఎస్సీల ద్వారా ఉపాధ్యాయులను ఎంపిక చేయడం ఎంతవరకు సబబు అనే విషయంపైన కూలంకషంగా చర్చ జరగాలి. ఉపాధ్యాయ నియామకం అభ్యర్థుల ఆసక్తిని బట్టి జరగాలి. కేవలం అర్హతల ఆధారంగానే వారి ఎంపిక ఉండకూడదు అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఉపాధ్యాయ వృత్తిపై పూర్తిస్థాయి ఆసక్తి ఉన్నవారు ఎవరు అన్నది తేల్చడం కష్టమే. అయినా దేశవ్యాప్తంగా ఇలాంటి వారిని గుర్తించటానికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించవచ్చు. ఇంతవరకు ప్రభుత్వ రంగంలో, విశ్వవిద్యాలయాల అనుబంధ సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయుల గురించే మొత్తం చర్చ జరిగింది, సాగింది. ప్రైవేటు పాఠశాలల్లో నియమితులవుతున్న ఉపాధ్యాయులు వారి అర్హతలను గుర్తించి క్రమబద్ధీకరించి ఏర్పాటు చేయలేదు. జిల్లా విద్యాధికారుల పర్యవేక్షణ పరిమితంగానే ఉంది. ఈ పరిస్థితి మారాలి. దేశంలో ఉపాధ్యాయ వృత్తిపై ఎనలేని ప్రేమ, గౌరవభావం, నిజాయితీ కలిగిన వారికి నియామకాల్లో ప్రాధాన్యం దక్కాల్సిన సమయం ఆసన్నమైంది. వీలైనంత వేగంగా ఈ కల నెరవేరబోతుందనే ఆశించాలి. మనం జాతీయ విద్యా విధానం సూచనలను గనక గమనిస్తే ఫ్రాయిడ్ వంటి మానసిక శాస్త్రవేత్తల అధ్యయనాలను పరిగణనలోకి తీసుకుని చిన్నారులకు మూడు నుంచి ఆరేళ్లలోపే వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన విద్యపై శ్రద్ధ వహించాలి. అంగన్వాడీలు, శిశు విద్యా కేంద్రాలను పటిష్టం చేయాలి. ప్రాథమిక బాల్యదశలోని విద్యకు ప్రత్యేక ప్రణాళికను రూపొందించాలి. బాల్యంలో విద్యాభ్యాసం అన్నది ఆటలు ఆడుకున్నంత ఆసక్తికరంగా ఉండాలి. దీనికి తగినట్లుగా ఉపాధ్యాయులకు ప్రత్యేక శిక్షణ ఉండాలి. ఇలా ఈ అంశాలని ఆచార్య కోదాటి వియన్నారావు గారు అందజేసినటువంటి ఈ అంశం, వారు ఆచార్య కోదాటి వియన్నారావు పూర్వ ఉపకులపతి, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం వారు వారు సూచించినటువంటి ఈ అంశాలను మూస చదువులు మారాలి అనేటువంటి అంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.